తీసిందంతా సుధీర్ సార్.
బుజ్జిబాబు చాలా బాగా చేసావు. తెల్లవారులు నిద్ర లేకపోయినా సెంట్రీ డ్యూటీ చేసి కేవలం సీసీ ఫుటేజ్ మామూలుగా మనం మాట్లాడుకున్నప్పుడు చూసాడు అంతే, అది గుర్తుపెట్టిన లేడు. ఇప్పుడు ఎవరికో దొరికేదానికంటే మనోడికో దొరికేసాడు.
ఎవరికో దొరకడం జరిగేది కాదు ఇప్పుడు మీరు చెప్పిన ప్రకారం. ఎవరికో అంటే దొరికే.
ముప్పై ఏడు సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా చిల్లకల్లు, వత్సవాయి, పెనుగంచిప్రోలులో ఓవరాల్గా ఐదు వందల పదకొండు కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. అన్ని కెమెరాలు కూడా ఎప్పటికప్పుడు పరిశీలించడం జరుగుతుంది. దీని గురించి సిపి గారు మన జగ్గయ్యపేట వాస్తవుడైన సుధీర్ని హోంగార్డ్గా అపాయింట్ చేసి ఈ కెమెరాల పరిశీలనకి నిత్యం ఆయన్నే ఇక్కడ ఒక టెక్నీషియన్గా ఏర్పాటు చేయడం జరిగింది. సుధీర్ పర్యవేక్షణలో ఐదు వందల పదకొండు కెమెరాలు ఎప్పుడూ పనిచేసే విధంగా ఉంచడం జరుగుతుంది. వాటి మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ అంతా కలిపి ఈ సుధీర చూసుకుంటాడు. అతనికి హోంగార్డ్ యూనిట్ నుంచి ప్రతి నెల జీతభత్యాలు చెల్లించడం జరుగుతుంది.
ఇనిషియేషన్ తీసుకున్న హాస్పిటల్కి వెళ్ళారు సార్. ట్రీట్మెంట్ ఎలా చేస్తున్నారు సార్?
వెంటనే డిటి నాయక్ చాలా బాగా చేశారు. ఈ రివార్డు మీలో ప్రతిభను ఇంకా పెంచే విధంగా పనిచేయాలి మీరు.
Thanks. మావుడేగా.